హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను నిన్న ఈవినింగ్ వలేసాను కదా పీతల వల, ఈరోజు మార్నింగ్ తీయడానికి వచ్చాను. ఇదిగో నా పక్కన మడ చెట్లు కనపడుతున్నాయి కదా, ఈ పచ్చగా ఉన్నదంతా మడ చెట్లేను. ఇదిగో వల తీసాను, ఇదిగో కనపడుతుంది కదా వెనకాల పచ్చగా, ఆ వల తీసాను. ఆ వల ఏం పడినాయి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి అరబీ పీతలు పడినాయి. ఇది ఒక్క పీతే అర కేజీ అయిద్ది. అర కేజీకి ఏం మాత్రం తగ్గదు, ఇంకా పెచ్చే వచ్చింది. కానీ వలలోంచి ఇంకా నేను తప్పిలేదు, మీకు చూపిద్దామని తీస్తున్నాను వీడియో. ఇంకో పిల్లని ఇదిగోండి, ఇది కూడా అరబీ పీతే, వల్ల లోపల ఉందన్నమాట. బాగా చెక్కేసిపోయింది అది, తప్పించాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, పీతను తప్పించాను. అదిగో ఇంకా వలను చూసారా డెక్కల్లో. పీత ఈ వలను తినేసింది ఫ్రెండ్స్ మరి, ఎందుకంటే నైట్ అల్లా ఉంటుంది కదా, నీళ్ళలో నాంతా ఉండిద్ది కదా వల. ఇది అనేది పీత ఈ వలను తినేద్దా ఉండిద్ది అనమాట. చక్కగా తినేస్తా కూర్చునిద్ది. వల బారు ఎక్కువ ఉందనుకోండి, ఇక దాన్ని తింటా కూర్చునిద్ది. మనం వచ్చేలోపు తింటా కూర్చునిద్ది. మనం రాగానే తప్పించేసుకుంటాం అనమాట. ఇది మనం చూసారా డెక్కలు ఎంత ఉన్నాయి ఒకటి. ఈ ఒక్క పీతే అర కేజీ అయిద్ది ఫ్రెండ్స్. ఇది పెద్ద పీత, ఇది అర కేజీ అయిద్ది పీత. డెక్కలు చూసారు దాన్ని ఎంత పదునుగా ఉన్నాయో. ఈ ఏలు కానీ పెట్టామంటే కటింగ్ అయిపోద్ది, ఏలు మామూలుగా ఉండదు. ఫుల్ టైట్ అనమాట ఈ పీత. అమ్మో మళ్ళీ వల్ల పడింది చూసారా, అది వల్లగేస్తుంది చూసారా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. Bye friends.